ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు cabinet meeting, Government of Telangana General Administration Department సంబంధించి meeting at Council of Ministers June five two thousand twenty five at three P M, Cabinet meeting hall, sixth floor, Doctor B R Ambedkar Telangana Secretariat. అంటే ఆల్రెడీ తెలిసిన విషయం అందరికీ. ఇందులో ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించి ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, ఆర్థికేతర సమస్యలు, వాటిని క్లియర్ చేసేందుకు, అలాగే ఇంకా రకరకాల ప్రభుత్వ స్కీమ్స్ గురించి, రాబోయే ఎలక్షన్స్ గురించి, వీటన్నిటి గురించి జూన్ ఐదవ తారీఖున క్యాబినెట్ మీటింగ్ జరగనుంది. దానికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు ఉద్యోగులకు సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో మనకు ఐదు డిఏలు అయితే పెండింగ్లో ఉండడం జరిగింది. ఈ ఐదు పెండింగ్ డిఏలలో మనకున్నటువంటి సమాచారం మేరకు రెండు డిఏలు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు రకరకాల సోషల్ మీడియాలో కానీ లేదా ప్రసార మాధ్యమాలలో పబ్లిష్ అవుతూ ఉంది. రెండు డిఏలు ఇచ్చే అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనకు ఐదో తారీఖున సాయంత్రం వరకు వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. మరి దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఈ విధంగా ఉంది. మొదటిసారిగా ఛానల్స్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.